హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో peethala iguru చేస్తున్నానండి. దానికోసం కేజీ పీతలు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ పేస్టు, అలాగే రెండు టమాటాలు కూడా పేస్ట్ చేశాను. ఒక ఐదారు పచ్చిమిర్చి అండి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఈ కర్రీకి మసాలా పేస్ట్ చేసుకోవాలండి. దానికోసం రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను గసగసాలు, చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, అలాగే ఒక ఏడెనిమిది మిరియాలండి, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే పచ్చి కొబ్బరి అండి. మీరు ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు, నేనైతే పచ్చి కొబ్బరి తీసుకున్నాను. అలాగే సోంపు కూడా వేసాను, అది మిస్ అయింది. ఇవన్నీ కలిపి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత బాండి పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత ఆవాలు వేసానండి. ఆవాలు పూర్తిగా పేలాలి. పేలిన తర్వాత ముందుగా నేను పచ్చిమిర్చి వేసాను. ఈ పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అయితే చాలా బాగుంటుందండి నాన్ వెజ్ కర్రీస్కి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లి ఉందండి, ఉల్లి కాడలు అది, అలాగే చేసి పెట్టుకున్న పేస్ట్ ఉల్లిపాయ అండి ఒకటి, ఆ పేస్ట్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫుల్గా ఒక స్పూన్ అయితే వేసాను. పసుపు, ఇవన్నీ కలిపి కొంచెం ఫ్రై అవ్వాలండి. మరీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత చేసి పెట్టుకున్న టమాటాలండి, చిన్నయే రెండు, అది కూడా పేస్ట్ చేసి వేసాను. ఈ టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై అవ్వాలి. ఆయిల్ కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది కదండి, అప్పుడు మనం చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్టు, అది కూడా వేసేస్తున్నాను. ఈ మసాలా పేస్ట్ కూడా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, అడుగు పడుతూ ఉంటుంది అనుకున్నప్పుడు మనం కారం అండి, కర్రీకి సరిపడినంత కారం నేనైతే నాలుగు స్పూన్ల వరకు వేసాను. వేసి సాల్ట్ కూడా సరిపడా సాల్ట్ ఇవన్నీ వేసి కలిగి పెట్టి క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్టు ఎంత చక్కగా ఫ్రై అయితే అంత మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. చూసారా, ఫ్రై అయిపోయింది, దగ్గర పడిపోయింది. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు వేసేస్తున్నాను. పీతలను కొంచెం సేపు వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ అంతా పీతలకు పట్టే వరకు చక్కగా అలా నిదానంగా సిమ్లో పెట్టి మగ్గించుకుంటూ ఉండాలి.
పీతల కూర చాలా బాగుంటుందండి. మన బయట రెస్టారెంట్లో కొన్నదానికంటే కూడా మనం ఇలా చేసుకుంటే అసలు చాలా బాగుంటుంది, తృప్తిగా తినగలుగుతాము. ఎప్పుడు ఇలా ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుందండి పీతల కర్రీ ఇగురు, peethala iguru. ఇప్పుడు ఈ మసాలా అంతా పట్టించాము కదా, అడుగంటుతుంది అనుకుంటే అప్పుడు కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోద్దండి, అడుగు పట్టకుండా. నాకైతే ఇంకా అడుగేం పట్టలేదు. జార్లో ఉన్న పేస్ట్ అంతా వేసిన తర్వాత కొంచెం వాటర్ కలిపి పోస్తున్నానండి. ఈ వాటర్తో పాటు కొంచెం సేపు ఉడికించుకున్నాం అనుకోండి, మసాలా బాగా పట్టుద్ది పీతలకి, లోపల వరకు వెళ్ళి బాగుంటుందండి. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత మనం దగ్గరుండి తిప్పుకుంటూ ఉండాలండి, అడుగు పట్టకుండా. మసాలా త్వరగా మాడిపోతూ ఉంటుంది, అందుకని చెప్పి కలిపి పెట్టుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. చూసారా, ఆయిల్ పైకి తేలుతూ ఉంది, మసాలా బాగా ఉడికిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇదంతా బాగా పట్టించుకున్న తర్వాత వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలండి. ఈ పీతలు అన్నీ మునిగే వరకు వాటర్ పోసుకుంటే సరిపోద్ది. ఈ వాటర్ అంతా పోసిన తర్వాత ఒకసారి కలిపి పెట్టి మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. మనం పోసిన వాటర్ ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత నేను కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు మీ ఇష్టం అండి, మీరు కావాలనుకుంటే ముందే వేసుకోవచ్చు. ఇప్పుడు వేస్తే బాగుంటుందండి, స్మెల్ బాగుంటుంది కర్రీకి. కర్రీ ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది పట్టి చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు వేసిన తర్వాత మరి ఒకసారి కలిపి పెట్టి మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇప్పుడు హైలో పెట్టుకున్నా పర్వాలేదు, ఎందుకంటే వాటర్ ఉంది కాబట్టి మాడకుండా ఉంటుంది. మనం పోసుకున్న వాటర్ సగం వరకు ఎగిరిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందండి. మధ్యలోనే వేస్తానండి. ఈ కర్రీతో పాటు ఈ కొత్తిమీర కూడా ఉడికితే చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి. పైన పైన చల్లామనుకోండి ఆ ఫ్లేవర్ అనేది కర్రీలోకి దిగదండి, ఆ టేస్ట్ కూడా. మీరు కర్రీలో వేసి ఉడికించండి, చాలా బాగుంటుంది. ఏ కర్రీలో అయినా సరే వేసి ఉడికించాలండి. పైన చల్లుకోవచ్చు మరల తర్వాత, ముందు మాత్రం వేసి ఉడికించుకుంటే బాగుంటుంది. పుదీనా కూడా వేసానండి. ఈ రెండు కలిపి మరలా మూత పెట్టి ఉడికించుకోవాలి. మనకి ఎలా నచ్చితే అలా కొంచెం పలసగా కానీ లేదంటే తిక్కుగా కానీ ఉడికించుకోవచ్చండి. నేనైతే బాగా తిక్కుగా ఉడికించేస్తున్నాను. ఇగురు కదండి, పీతల ఇగురు కదా, అందుకని చెప్పి బాగా దగ్గరగా ఎగిరిస్తున్నానండి. మీలో ఎంతమంది ఈ ఈ యొక్క పద్ధతిలో పీతల కర్రీ చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇలా చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చెప్పలేం మాటల్లో, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఇలా చేయని వాళ్ళు చేసుకోండి, తప్పకుండా ఒకసారి అయినా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఇప్పుడు చివరిగా ఉప్పు కారం అన్నీ ఒకసారి చూసుకుని ఏదైనా తగ్గితే వేసుకోవాలండి. నాకైతే ఉప్పు తగ్గింది, ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసి మరలా కలిపి పెట్టి కొంచెం సేపు ఉడికించి ఆపేస్తున్నాను. కర్రీ అయితే ఇంకా భలే వచ్చిందండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. చూస్తున్న మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ ఎలా ఉంది అనేది కామెంట్ కూడా చేయండి. బాయ్ అండి.